ఈ సంవత్సరంలో ఇదే నా last shopping అనమాట.
ఇంకా
ఇంకేమన్నా కొనాలంటే వచ్చే సంవత్సరంలో కొంటా. ఇప్పుడైతే ఈ డ్రెస్ చూడండి, అబ్బా ఎంత బాగుందంటే నాకైతే నిజంగా చాలా నచ్చింది అబ్బా ఈ డ్రెస్.
కల్
కలర్ కాంబినేషన్ అసలు నిజంగా మామూలుగా లేదు అసలుకి. గ్రీన్ పింక్ నిజంగా చాలా బాగుంది. దీని dupatta అయితే ఇంకా హైలైట్ అనమాట.
the
రెండు మిక్సింగ్ అయ్యి వచ్చేసింది. నాకు ఇట్లా సిల్క్ ఉన్న దుప్పట్టాస్ అయితే చాలా నచ్చుతాయి అనమాట.
ని
మంచిగా ఎటంటే అటే ఉండిపోతుంది. ఇట్లా ఒక్కొక్కటి చూపిస్తే ఏం బాగుంటది, వేసుకొని చూపిస్తే సూపర్ ఉంటది కదా.
ఇటే
చూడండి అబ్బా ఎంత క్యూట్గా ఉన్నా, నిజంగా నాకే నచ్చిన. నేను ఎంతసేపు అద్దంలో చూసుకున్నానో ఈ డ్రెస్ వేసుకొని.
రే
రేపు న్యూ ఇయర్ కదా, ఇదే డ్రెస్ వేసుకుంటా. ఈ రోజు మాత్రం వేసుకొని చూసిన అనమాట. కరెక్ట్ సైజ్ వచ్చింది. నాదైతే ఎస్ సైజ్ అనమాట.
కుట్
ఇట్లు కూడా వేసుకొని అవసరం లేదు, మంచిగా అట్లా సెట్ అయిపోయింది నాకు.
ని
నిజంగా అస్సలు మిస్ అవ్వకండి, డ్రెస్ అయితే సూపర్ ఉంది. ఇంకా మనకి ముందైతే కొంచెం డిజైనింగ్ అయితే పెట్టినారు, ఇట్లా చిన్న లేస్ అయితే ఇచ్చినారు.
కారు
కాకపోతే ఈ హ్యాండ్ కి ఇచ్చిన లేస్ అనేది కుచ్చుకుంటుంది. నేనైతే అది పీకి పడేసిన. అది ఒక్కటి తప్పించి అంత బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి.
ఆ అస్.
ఎవరికైనా లింక్ కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి. యూట్యూబ్ లో అయితే స్క్రీన్ పైన ట్యాగ్ చేస్తా, చూసి చెక్ చేయండి.